నమస్తే. ఇప్పుడు రాముల వారి పాట పాడబోతున్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ పాట, మంచిగా వినండి అందరూ. రాముల వారి కళ్యాణం, సీతారాముల వారి కళ్యాణం ఈ పాటలో చూసినట్టుంటుంది అంతా మీరు. అద్భుతమైన పాట అండి. వెనకటి రోజుల్లో నాయనమ్మ వాళ్ళు పాడేవాళ్ళు ఈ పాటని. అమ్మ వాళ్ళు పాడుతుంటే ఇని నేను నేర్చుకున్నాను అప్పట్లో వచ్చు. అందుకని ఆ పాట మీ అందరిని ఆనందించాలని ఇప్పుడు ఆ పాట పాడబోతున్నాను. చాలా అద్భుతమైన పాట, అందరూ మంచిగా వినండి. ఓం గురుభ్యో నమః. ఓం గురుదేవాయ నమః. గురువు గారి పాద పద్మాలకు నమస్సుమాంజలి. విశ్వశ్రీ పంచమహా అద్భుత ప్రాణశక్తియే నమః. పచ్చన్ని పాందిట్లో పసిని పీఠాలు బరిసే, పచ్చన్ని పాందిట్లో పసిని పీఠాలు బరిసే, ఎత్తైన రాములు వారు వచ్చి కూర్చున్నారంట, ఎత్తైన రాములు వారు వచ్చి కూర్చున్నారంట. రామ రాఘవ జయ మంగళం. రామ దశరథి తనయ రాజీత లోలు జన రామ రాఘవ జయ మంగళం. ఇద్దారి సందున తెరలేమో కట్టారంట, ఇద్దారి సందున తెరలేమో కట్టారంట, తెరలేమో కట్టారంట, సానేమో తెచ్చారంట, తెరలేమో కట్టారంట, సానేమో తెచ్చారంట. రామ రాఘవ జయ మంగళం. రామ దశరథి తనయ రాజీత లోలు జన రామ రాఘవ జయ మంగళం. సానేమో తెచ్చారంట, కాలేమో తొక్కారంట, సానేమో తెచ్చారంట, కాలేమో తొక్కారంట, కాలేమో తొక్కారంట, కంకణమేమో కట్టారంట. రామ రాఘవ జయ మంగళం. రామ దశరథి తనయ రాజీత లోలు జన రామ రాఘవ జయ మంగళం. జలకార బెల్లము తెచ్చి సీతా చేతులో పెట్టే, జలకార బెల్లము తెచ్చి సీతా చేతులో పెట్టి, సీతా శ్రీరాములు వారు శిరసుపై మోపేరట. రామ రాఘవ జయ మంగళం. రామ దశరథి తనయ రాజీత లోలు జన రామ రాఘవ జయ మంగళం.
తలంబ్రాలు తెచ్చారంట పళ్ళాన పోశారట, తలంబ్రాలు తెచ్చారంట పళ్ళాన పోశారంట, తాళేమో కట్టారంట తలంబ్రాలు పోశారంట, తాళేమో కట్టారంట తలంబ్రాలు పోశారంట. రామ రాఘవ జయ మంగళం. రామ దశరథి తనయ రాజీతలోలు జన రామ రాఘవ జయ మంగళం. పూలేమో తెచ్చారంట చెండ్లేమో కట్టారంట, పూలేమో తెచ్చారంట చెండ్లేమో కట్టారంట, సీతా శ్రీరాములు గుడి సిరిబంతులాడారంట, సీతా శ్రీరాములు గుడి సిరిబంతులాడారంట. రామ రాఘవ జయ మంగళం. రామ దశరథి తనయ రాజీతలోలు జన రామ రాఘవ జయ మంగళం. సబ్స్క్రైబ్ చేయండి అమ్మకి, లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీరామనవమి సందర్భంగా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. నా సబ్స్క్రైబర్లు అందరూ మంచిగా బాగుండాలి. శుభాకాంక్షలు అండి అందరికీ. బాయ్ అండి.